అందరికీ నమస్తే, మీరు చూస్తున్న ఫార్మర్ స్టఫ్ ఛానల్. ఈ వీడియోలో అయితే ఎద్దులు, నాటి దూళ్లు, HF దూళ్లు, పోలీస్ స్టాండ్, Jersey దూళ్లు అయితే చూపించబోతున్నా ఈ వీడియోలో. ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయండి, ఇంకా మాకైతే కొంచెం ఇన్ఫర్మేటివ్ గా ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూసేద్దాం, వెళ్ళిపోదాం రండి. ఏం రేట్ చెప్తారు?
16.5 చెప్తాను.
16.5. తురుపా? తురుపు దూడ. ఎద్దులు అయితే ఫుల్ ఎద్దుల జాతర మాదిరి ఉంది. చింతామణి ఎద్దుల జాతర. నల్ల ఎద్దులు ఉన్నాయి. అన్న ఏం రేట్ చెప్తారు?
1.30.
1.30. 1.30 చెప్తున్నారు ఎద్దులు. నా పళ్ళు రెండు పళ్ళు అంట చూడొచ్చు. భారీ హైట్ అయితే ఉన్నాయి ఎద్దులు. ఎద్దులు అయితే హెవీగా చేరినాయి. ఎర్ర ఎద్దులు అయితే ఉన్నాయి, రెడ్. ఏం రేట్ చెప్తారు?
2 లక్ష.
2 లక్ష. 2 లక్షలు చెప్తున్నారు ఎద్దులు. హల్లు
4 మంది.
నాలుగు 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 పళ్ళు వేసినాయి అని చెప్తా ఉన్నారు. ఎర్ర ఎద్దులు ఇవి. ఇంత భారీగా ఉన్నాయి ఎద్దులు. ఎద్దులు అయితే హెవీగా ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి ఎద్దులు. అన్న ఏం రేట్ చెప్తారన్నా?
90 చెప్తాను.
95. 95,000 చెప్తున్నారు ఇవి. నా పళ్ళు రెండు రెండు పళ్ళు, రెండు రెండు పళ్ళు. 95,000 చెప్తున్నారు. బాగున్నాయి ఎద్దులు. ఇక్కడ ఒక జత ఉన్నాయి. ఏం రేట్ చెప్తారన్నా?
1.45.
1.45? 1.45 చెప్తున్నారు ఎద్దులు. చూడొచ్చు, బాగున్నాయి. నా పళ్ళు రెండు రెండు పళ్ళు, రెండు రెండు పళ్ళు ఎద్దులు.
రెండు రెండు
నా ఏం రేట్ చెప్తారనా?
45,000 చెప్తాను.
45,000. రెండు కుర్లేనా? రెండు కుర్లే 45,000 చెప్తున్నారు. పొల్లు ఇంకా లేదా?
లేదు.
45,000 చెప్తున్నారు. నా ఏం రేట్ చెప్తారనా?
35.
35,000. 35,000 చెప్తున్నారు. సింగల్ ఎద్దు ఇది. పొల్లునా? ఇంకా పొల్లే ఏం లేదా? ఇంకా పొల్లే లేదని చెప్తా ఉన్నారు. చూడండి, ఇవంతా ఎద్దులు ఒక్కొక్క జత అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తారనా?
85.
85. 85,000 చెప్తున్నారు కుర్లు. నా పొల్లు అది ఏంది, ఇది ఇంకా లేదు. ఇక్కడ ఒక జత అయితే ఉన్నాయి, అడుగుదాము. నా ఏం రేట్ చెప్తారనా? 82. 82,000 చెప్తున్నారు ఇవి ఎద్దులు. నా పొల్లు ఒకటైతే వేసిందంటే ఇంకోటి వేసింది లేదు అని చెప్తున్నారు పొల్లు.
ఇక్కడ ఒక జత ఉన్నాయి ఎద్దులు. ఏం రేట్ చెప్తారు అని అయితే అడుగుదాము. నా ఏం రేట్ చెప్తారు అన్న? 1.20. 1.20 చెప్తున్నారు ఎద్దులు. నా పొల్లు 4 పొల్లు. నా మీరు ఎక్కడి నుంచి వచ్చారు? నా మురుగుమల. మురుగుమల ఇంకా వచ్చారంటే ఇల్లు. 4 పళ్ళు. ఇక్కడైతే ఒక జత ఉన్నాయి. ఇవి పై దూళ్ళే. ఇవేం రేట్ చెప్తారనా? 22 జత. రెండు పై దూళ్ళేనా? రెండు పై దూళ్ళే, తొరుపు దూళ్ళు. 22,000 చెప్తున్నారు జత. ఇవి నాటి దూళ్ళు. వాళ్ళు చెప్పినంతే రేట్, ఫైనల్ రేట్ కాదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. అన్న ఏం రేట్ చెప్తారు? 42,000 చెప్తారు. 42,000 చెప్తున్నారు. రెండు తొరుపులేనా? రెండు పై దూళ్ళు 42,000 చెప్తారు. నా ఫైనల్ అయితే ఎంత ఇచ్చేస్తారు? నా 35 అయితే ఇచ్చేస్తారు. లాస్ట్ 35,000 అయితే ఇచ్చేస్తారంటే జత. దూళ్ళు అయితే ఇట్లున్నాయి. వారం దూళ్ళు అయితే హెవీగా చేరినాయి చింతామణి సంతలో. కొన్ని తాళ్ళు వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి, కొన్ని తాళ్ళు ఇంకా లేదు వ్యాపారాలు. అయితే దూళ్ళు చూడండి, దూళ్ళు ఒక దూడ చూపిస్తున్నా. ఇక్కడ ఒక దూడ ఉంది. నా ఏం రేట్ చెప్తారు? 15, 15.5. ఈ తొరుపు దూడ 15,500 చెప్తున్నారు తొరుపు దూడ. ఇక్కడ ఎద్దులు ఉన్నాయి, ఎద్దులు తోలుకపోతున్నారు, తీసుకున్నారేమో అనుకుంటున్నా. ఇది చింతామణి సంత, ప్రతి భానువారం జరుగుతుంది ఇక్కడ సంత. భారీగా చేరినాయి చూడొచ్చు. ఇక్కడ ఒకటి ఉంది తొరుపు దూడ. అలా ఏం రేట్ చెప్తారనా? 15.5. నా 15,000.
15,000 చెప్తాను.
తొరుపు దూడే కదా, 15,000 చెప్తున్నారు తొరుపు దూడ. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి కొద్దిగా. దూడలు అయితే హెవీగా చేరినాయి ఈ వారం. అదైతే వేరే వాళ్ళంట చెట్టు చేసిపోయినారు అని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఒక జత ఉన్నాయి, ఇవి కుర్లు. నా ఏం రేట్ చెప్తారు నా జత? 25,000 జత. రెండు కుర్లే కదా, రెండు కుర్లే 25,000 చెప్తున్నారు జత. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. ఒంగోలు గిత్తులు ఇవి, ఇవైతే ఒంగోలు గిత్తులు.
ఇవైతే సాధు జీవిలు, ఒంగోలు గిత్తలు. భారీ హైట్ ఉన్నా కూడా ఏం చేయవు. చూడండి, చిన్న పిల్లగాడు పట్టుకున్నాడు ఇక్కడ. నా ఏం రేట్ చెప్తారు ఇవి?
2,50,000.
2,50,000. 2 రెండు చేరి 2,15,000 చెప్తున్నారు
ತಗೊಂಡೋಗಿ ನಮ್ಮ ಮನೆ ಹತ್ರ ಬಿಟ್ಟಿಡು.
ఒంగోలు గిత్తలు.
ನಮ್ಮ ಮನೆ ಹತ್ರ ಮೇಲೆ ಹೋಗು, 12 ಗಂಟೆಗೆ ಹೋಗು.
హల్లు ఎಷ್ಟಿದೆ? ఏడళ్ళు ఉన్నాయి ఎద్దులు, నా హైట్ ఉన్నాయి.
ఒక ఆవు ఒక ఎద్ద.
ఇది ఆవు, అది ఎద్దా? నా ఏం రేట్ చెప్తారు?
ఇది 38.5.
ఆవు మాత్రం 38.5 చెప్తున్నారు. ఆవు మాత్రం 38, ఆవు మాత్రం 38.5 వేలు చెప్తున్నారు.
అది 32.
అది ఎద్దు 32,000 చెప్తా ఉన్నారు.
అది
32,000 చెప్తా ఉన్నారు. మరి మీరైనా మీరు ఇంకేమన్నా నాకు తీసుకుంటారు?
మాదే.
మీదే. నా పాలు ఎన్ని వస్తున్నాయి ఇది? ఇంతే
పాలు 1 లీటర్ వస్తుంది.
1 లీటర్ వస్తుంది. హైట్ ఉన్నాయి. అన్న ఏం రేట్ చెప్తారన్నా? ఏం రేట్?
2.25.
2.25. 2.25, 2,20,000, 25,000 చెప్తున్నారు. ఎద్దులు ఫుల్ బాహుబలి ఎద్దులు మాదిరి ఉన్నాయి. ఫుల్ హైట్. ఎంత 6 అడీలు ఉంటాయనా? పొల్లు అరకడ, పొల్లు అరకడంట. ఫుల్ బాహుబలి ఎద్దులు మాదిరి ఉన్నాయి. ఈ చింతామణి సంత ఫుల్ భారీ ఎద్దులు అయితే వచ్చినాయి ఈ వారం. అప్పుడు ఏం రేట్ చెప్తారు? 1.40, 1.40 వేలు చెప్తున్నారు ఎద్దులు. నా ఏం రేట్ చెప్తారనా? అది 35,000, 35,000 చెప్తున్నారు. దూడ కొంచెం చిన్న దూడ, బాగుంది దూడ. ఫైనల్ రేటు 32,000 అయితే ఇచ్చేస్తారు. మీరు వారం వారం వస్తారా ఇదకి?
మేము ఎవరు అమ్మేవాళ్ళు కాదు, మేము రైతు.
రైతులా? సరేనా. అయితే రైతులంట లాస్ట్ 32,000 అయితే ఇచ్చేస్తారు అని చెప్తున్నారు. అంటే 3,000 జాస్తి చెప్తున్నారు. ఇక్కడ ఒకటి ఉంది చిన్న దూడ, ఇది బాగుంది జాతిలో. నా ఏం రేట్ చెప్తారు ఇది? 35. ఇది 35,000 చెప్తున్నారు. చిన్న దూడ ఇది. దానికంటే చూడండి, దానికంటే ఇది కొంచెం చిన్న దూడ. ఇంకా ఉన్నాయి, ఏవి ఏవి దూడలు ఉన్నాయి, వెళ్దాము అడుగుదాము. చూడొచ్చు, ఒక జెర్సీ వైట్ ప్యాచెస్ అయితే ఉంది. నా ఏం రేట్ చెప్తారు ఇది? 20,000 చెప్తున్నారు. మంచి బ్రీడింగ్ లో అయితే ఉంది. జెర్సీ వైట్ ప్యాచెస్ ఇది. దూడలు కొనేటప్పుడు కొంచెం చూసుకొని అయితే తీసుకోండి, ప్రతి ఒక్కటి చూసుకొని మొత్తం. ఇంకా ఒకటి ఉంది. ఏం రేట్ చెప్తారు ఇది? 22, 22,000 చెప్తున్నారు. దూడ కొంచెం ఓలిస్టాన్ వస్తుంది ఇది.
ఇది HF దూడ, ఇదేం రేట్ చెప్తారా? 25, 25 చెప్తున్నారు. ఇది కొంచెం హోలిస్టాన్ కాబట్టి 22, ఇది HF 25 చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. చూడండి దూళ్ళు, హోలిస్టాన్, Jersey, HF దూళ్ళు అయితే వచ్చినాయి. అయితే రెండు ఉన్నాయి. ఏం రేట్ చెప్తా ఉన్నారు? ఏం రేట్ చెప్తా ఉన్నారు?
56.
56. రెండు జతనా?
తీసుకోండి.
మీరు తీసుకుంటారా? ఇది 56 పడింది. రెండు తీసుకోండి దూళ్ళంట. 56,000 పడిందంట జత. కొనిండే వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒక దూడ ఉంది, పెద్ద దూడ. ఏం రేట్ చెప్తారు ఇది?
45,000 చెప్తాను.
45, 45,000 చెప్తున్నారు. ఇది హోలిస్టన్ లెక్క వస్తుంది, HF? Holstein HF, Holstein HF 45,000 చెప్తున్నారు. నా పళ్ళు రెండా? రెండు పళ్ళు. అది ఫైనల్ రేట్ కాదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఇది పడ్డా. నా ఏం రేట్ చెప్తారు నాది?
52 అన్న.
52.5, 52.5 చెప్తున్నారు. నా పళ్ళు రెండు పళ్ళు ఏమన్నా ఉందా?
రెండు. వాళ్ళు 3 నెలలు తెలుసు.
ఇది ఇంజక్షన్ ఇచ్చినారు, ఇంకా గ్యారంటీ లేదు. 3 నెలలు పొలము ఇంజక్షన్ ఇచ్చినా ఇంకా గ్యారంటీ లేదని చెప్తున్నారు. రెండు పళ్ళు. ఒక పెద్ద దూడ అయితే ఉంది. నా ఏం రేట్ చెప్తారు? 30,000, 30,000 చెప్తున్నారు. నా అల్లు ఏడల్లు 30,000 చెప్తున్నారు. రెండు పళ్ళు దూడ HF చూడొచ్చు. నా ఫైనల్ ఎంత అయితే ఇచ్చేస్తారు? నా ఇది 25,000 అయితే ఫైనల్, 25,000 అయితే ఫైనల్ ఇచ్చేస్తారంట. చిన్న దూడలు ఉన్నాయి, పెద్ద దూడ అయితే ఉంది ఇక్కడ, పెద్ద పడ్డ. నా ఏం రేట్ చెప్తారు? ఇది ఏం రేట్ చెప్తారు? 35, 35,000 చెప్తున్నారు దూడ. పళ్ళు రెండు పళ్ళు అని చెప్తా ఉన్నారు. 35,000 చెప్తున్నారు. పళ్ళు అయితే చూ.